అనుకోకుండా ఏదైనా ప్రమాదం ముంచుకొచ్చి కుటుంబాన్ని పోషించే వ్యక్తి మరణిస్తే ఏమవుతుంది? కుటుంబం వీధిన పడుతుంది. అయితే అటువంటి పరిస్థితిని ఏ కుటుంబం కూడా ఎదుర్కోకూడదని భావించి పెద్ద దిక్కు కోల్పోయిన స్థితిలో ఆ కుటుంబం వీధిన పడకూడదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆలోచన చేసి వైఎస్సార్ బీమా పథకాన్ని అమలు చేస్తున్నారు. దీంతో రాష్ట్రంలో నిరుపేదలకు ఓ భరోసా ఏర్పడింది. వైఎస్ జగన్ ప్రభుత్వం రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై రెండవ తేదీన వైఎస్సార్ బీమా పథకానికి శ్రీకారం చుట్టింది. తెల్ల రేషన్ కార్డు కలిగిన పద్దెనిమిదేళ్ల నుంచి డెబ్బై ఏళ్ల వయసు గల ప్రజలందరికీ ఈ పథకం వర్తిస్తుంది. ప్రమాదవశాత్తు మరణించిన, వృద్ధాప్యం తదితర కారణాలతో తనువు చాలించిన, శాశ్వత అంగవైకల్యం కలిగిన ఈ పథకం ద్వారా బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం అందుతుంది. కుటుంబంలో నామినీగా ఉన్న వ్యక్తికి ఆ సొమ్ము అందుతుంది. ఏదైనా ప్రమాదంలో మరణించిన వ్యక్తి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు, పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల లోపు సహజ మరణం పొందిన వారికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందుతుంది. తక్షణ సాయంగా అంత్యక్రియలకు పదివేల రూపాయలను అందిస్తారు. ఉదాహరణకు ఒక కడప జిల్లానే తీసుకుంటే గత ఏడాది జూలై నుంచి ఇప్పటి వరకు వైఎస్సార్ బీమా పథకం కింద సహజ మరణాలు ఐదు వందల డెబ్బై రెండు నమోదయ్యాయి. అందులో ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున నాలుగు వందల ఎనభై ఒక కుటుంబాలకు మొత్తం నాలుగు పాయింట్ ఎనిమిది ఒక కోట్ల రూపాయలు బీమా సొమ్ము అందింది. వివిధ ప్రమాదాల్లో నూట పదకొండు మంది మరణించగా ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఎనభై ఐదు మందికి నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయల వరకు నగదు అందింది. మొత్తం ఆరు వందల ఎనభై మూడు మందికి ఐదు వందల అరవై ఆరు కుటుంబాలకు చెందిన నామినీలకు మొత్తం తొమ్మిది పాయింట్ సున్నా ఆరు కోట్ల రూపాయల నగదు పంపిణీ జరిగింది. బీమాకు సంబంధించిన పత్రాలను సమర్పించిన ఇరవై ఒక్క రోజుల లోపలే ప్రభుత్వం నామినీ ఖాతాలకు బీమా సొమ్ము జమ చేసింది.